ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన యేసయ్య, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి ఇలా నీ పాదసన్నిధిలో కూడి ప్రార్థించడానికి వచ్చిన మహాకృపను బట్టి స్తుతిస్తున్నాం. ప్రతి ఉదయకాలం ఇలా ప్రార్థన ఏకీభవిస్తున్న వారిని, నీ వాక్యం వింటున్న వారిని ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఉదయకాలం నీ యొక్క మాటలు మేము చదువుకుంటుండగా, ధ్యానిస్తుండగా, వాక్యమై ఉన్న దేవ, ఎందరైతే ఈ వాక్యాలు వింటున్నారో వారందరూ నిశ్చయంగా దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఇక దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ప్రతిరోజు ఉదయం ఇలాగా దైవ సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీ అందరినీ నిశ్చయముగా, ఈ మాటలు వింటున్న మీ అందరినీ దేవుడు నిశ్చయముగా దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని యొక్క మాట యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థపరచబడదును అన్న మాటను మనం ఈరోజు చదువుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంతగానో సహాయం చేశారు. విన్న వాక్యము ఈరోజు ఎంతమంది అయితే ఆ దేవుని మాటలు వింటున్నారో వారందరి జీవితాల్లో నా దేవుడు కార్యము జరిగించును గాక. ఆమేన్. పిల్లలు, మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు స్వస్థపరిచే దేవుడు, ఆరోగ్యాన్ని అనుగ్రహించే దేవుడు, ఎటువంటి బలహీనతలనైనా కూడా తప్పించి మంచి ఆరోగ్యము, ఆయుష్ను అనుగ్రహించే దేవుడని పరిశుద్ధ గ్రంథాలు, లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. అంత మాత్రమే కాదండి, మన జీవితంలో ఎన్నో భయంకరమైన అనారోగ్యాల నుంచి దేవుడు మనల్ని తప్పించి ఈరోజు సజీవులుగా దేవుడు ఉంచాడు. ఎందుకంటే ఆయన స్వస్థపరిచే దేవుడు అని బైబిల్ గ్రంథం తెలుస్తుంది. పిల్ల, ఎటువంటి వ్యాధులకైనా, ఎటువంటి రోగాలకైనా మన విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిశ్చయముగా ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి, ఆయన మీద ఆధారపడిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు స్వస్థత అనుగ్రహించే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్తలో ఒక మంచి సందర్భం ఉంటుందండి. లూకా సువార్తలో మనం చూసినట్లయితే 5వ అధ్యాయంలో పిల్లలు, ఒకసారి యేసయ్య బెతెస్దా అనే కోనేటి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ 38 సంవత్సరాల నుంచి ఒక భయంకరమైన వ్యాధితో నడవలేని స్థితిలో మంచాన పడి ఉన్న ఆ వ్యక్తిని చూస్తాడు యేసయ్య. అప్పటికే 38 సంవత్సరాల నుంచి ఆ వ్యక్తిని ఎవరు బాగు చేయలేక, ఏ విధమైన స్వస్థత లేక పడి ఉన్న ఆ వ్యక్తిని చూసి యేసయ్య అంటారు, నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడగగానే, అవునయ్యా, నాకు స్వస్థత కావాలని చెప్పినప్పుడు, నువ్వు లేచి నీ పరుపు ఎత్తుకుని వెళ్ళమని చెప్పగానే, యేసయ్య ఆ మాట చెప్పగానే ఆ వ్యక్తి స్వస్థత పొందినట్లుగా మనం ఈ యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తామండి. కనుక ఈరోజు దేవుని మాటలు వింటున్న ప్రియ ఆత్మీయులైన మన జీవితాల్లో ఈ యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఉన్న అనుగ్రహించిన ఆ స్వస్థతను దేవుడు నిశ్చయముగా ఈరోజు దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించిన గాక. ఎన్ని ఎన్ని రోజులుగా, ఎన్ని సంవత్సరాలుగా ఆ వ్యాధితో బాధపడుతున్నా కానీ ఏసై చెంతకు చేరితే, ఏసైను తండ్రి నన్ను స్వస్థపరచమని అడిగినట్లయితే దేవుడు నిశ్చయంగా స్వస్థతను అనుగ్రహించే దేవుడు. కనుక ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్నా ఎవరైనా బలహీనులుగా, అనారోగ్యాలుగా, అస్వస్థతగా ఉంటే దేవుడు స్వస్థత అనుగ్రహించే దేవుడు అని ఈ ఉదయకాలం మన వాక్య ధ్యానంలో జ్ఞానం చేశాం కాబట్టి నిశ్చయముగా ఈ ఉదయకాలం ఆయనను అడిగినట్లయితే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే ఎటువంటి బలహీనత నుంచి అయినా కానీ దేవుడు తప్పిస్తాడు. ఆయన స్వస్థత అనుగ్రహించే దేవుడు. అటువంటి కృప ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రేమస్వరూపి యేసయ్యా, నీకే స్తోత్రాలు. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని తండ్రి, వారి ఏ బలహీనత ఉన్నదో ప్రతి బలహీనత నుంచి విడిపించి ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించబడును గాకని ప్రార్థన చేస్తున్నాం. అలాగున ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని యేసయ్య నామములో అడుగుచున్న మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.